Nice, it is very nice. ఈ చేతిలో పెట్టవాక. Show your hand. Look at me. Wow, <laughs> nice. దగ్గర తీసుకో. Take little front, keep it front.
నాకు బండి మీద వచ్చి తీసుకెళ్తా అన్నా.
ఆహా. ఆ, నేను నేను తీసుకోవట్లే, తీసుకోవట్లే.
నీకు రాదుగా తీసుకుపోతున్నా.
ఆహా, ఇట్లా అంటానికి కూడా రావట్లే. ఆ.
నార్మల్‌గా రోడ్డు మీద వచ్చి పోయే వాళ్ళకి ప్యారెట్‌ని చూడగానే ఎక్సైట్ అయిపోతారు కదా! సో, నేను అలాగే అనమాట. ఎప్పుడై నాకంటే ముందు ఒక ఇద్దరు ముగ్గురు వచ్చేసి ప్యారెట్‌తో మంచిగా ఆడుకొని మాకిస్తావా మేము తీసుకెళ్తాం అని అన్నారంట. సో, ఆ మాట విన్న కానుంచి చిలుక చాలా అంటే చాలా భయపడిందంట. ఎవరైనా ఫ్రూట్స్ తెచ్చిచ్చినా కూడా అస్సలు తినట్లేదంట. ఆహ్, ఒకవేళ ఆ అక్క వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి ఆహ్, తినిపిస్తే తప్ప మేబీ అప్పుడేమైనా తింటదేమోరా, ఈరోజు మాత్రం చాలా భయపడింది. అందుకే షాప్‌లో ఉన్న బఠానీ, బిస్కెట్స్ అయినా తింటుంది గానీ ఎవరైనా ఫ్రూట్స్ అయితే మాత్రం అస్సలు తినట్లేదని చెప్పిందనమాట. భలే పాపం అనిపించింది. అనవసరంగా అన్నారు ఆ మాట అనిపించింది. దానివల్లే పాపం దాని కడుపు మార్చుకుంటుంది ప్యారెట్. నిజంగా ఒకళ్ళని నమ్మితే ఆ ఓనర్‌కి నిజం ఎంత ఎఫెక్షన్ అనేది ఏర్పడుతుంది గదా! భలే అనిపించింది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.